అంటే వార్డు కోసం వెంకటరెడ్డి ఇప్పటివరకు ఆలోచన చేశారా? లేదా
20 సంవత్సరం రాజకీయాల్లో ఉన్నా, ఆ 20 సంవత్సరాలు కూడా పంచాయతీ మెంబర్గానే ఉన్నా. ఎప్పుడు పోటీ చేసినా డిఫరెంట్ డిఫరెంట్ వార్డులలో పోటీ చేసినా కాబట్టి ప్రజలు నన్ను గుర్తించి ప్రతిసారి భారీ మెజార్టీతో గెలిపించారు. ప్రజల సౌకర్యార్థం కొన్ని సొంత నిధులతోటి బోర్లు వేయించడం జరిగింది. ఒక ఫౌండేషన్ ఉంది, సివిఆర్ ఫౌండేషన్, నా సొంత ఫౌండేషన్ ఉంది. నేను వ్యాపారం చేస్తాను, నాకు వచ్చిన ప్రాఫిట్లో 50% ప్రజల సౌకర్యార్థమే నేను పనిచేస్తాను.
వెంకటరెడ్డి రియల్ ఎస్టేట్ ఒక న్యాయబద్ధంగా చేస్తాడా లేకపోతే కబ్జా కోరగా చేస్తాడా?
ఏదైతే కమిషన్ పబ్లిక్ ఇస్తారో, ఏదైతే పర్సంటేజ్ ఉంటుందో ఆ ప్రకారంగా న్యాయబద్ధంగా అడిగి తీసుకుంటాం. కానీ అన్యాయం చేసి సంపాదించిన ఏం లేవు ఈడ.
రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకాలు ఏమన్నా మిమ్మల్ని అడగబోతారేమో, ఏం సమాధానం చెప్పబోతారు?
మా గ్రామంలో ఇప్పటికీ 65 ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఆల్రెడీ 38 ఇండ్లు కడుతున్నారు జనాలు.
ఇప్పుడు ఏంటిది, ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి తీసుకున్న అభివృద్ధి కార్యక్రమం ఏంది?
Water first priority, water second priority రోడ్లు, వీధి లైట్లు, ఇవి పర్ఫెక్ట్ ఉంటేనే.
మీరు నిన్న నుంచి క్యాంపెయినింగ్ మొదలు పెట్టారు, ఎట్లా ఉంది స్పందన, ఎట్లా వస్తుంది మీకు?
చాలా బాగా రిసీవ్ చేసుకుంటుర్రు. ఈసారి మీరే విన్నని.
అంటే మీరు ఏదైతే ట్రస్ట్ ద్వారా చేసినటువంటి సేవా కార్యక్రమం మీరు రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారా?
అయ్యప్ప మహాపడి పూజ అంటే వెంకటరెడ్డే చేస్తాడు, అంత పెద్ద గ్రాండ్గా ఒక పేరు ఉంటుంది. ఈ ఒక్కరోజు కాదు కదా, నేను 10 సంవత్సరాలు చేస్తున్నాను.
మీ వాడదంతా ఇప్పుడు బాగోగులు చేసినందుకు ఈ అవకాశం వచ్చింది. ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎన్ని మార్కులు వేయబోతున్నారా?
నేను ఒక మూడో వార్డు గెలిచినప్పుడు నేను ఏం చేసిన అక్కడ ప్రజలకు తెలుసు. అక్కడ మోరీలు కట్టియడం జరిగింది, కల్వర్టు కట్టియడం జరిగింది.
ఓకే, ఈరోజు లీడర్ ప్రోగ్రాంలో మన గెస్ట్ Rekha Venkatreddy మరి ఇప్పుడు సర్పంచ్ బారిలో నిలబడుతున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కావచ్చు, గతంలో జరిగినటువంటి కుంటుపడిన అభివృద్ధి తన దైన శైలితో మరి ఇప్పుడు తన ఎజెండాతోటి మరి ముందుకెళ్తున్నారు. అన్న నమస్తే,
నమస్కారం.
ఎట్లా ఉంది ఇప్పుడు క్యాంపెయినింగ్ కావచ్చు, ఇప్పుడు నామినేషన్ వేస్తారు, నిన్న మొన్న మీరు వార్డు వార్డు మేడం గారు కూడా తిరిగారు, ఎట్లా ఉంది అమ్మ మేడం, ఎట్లా ఉంది మీ గ్రౌండ్ పరిస్థితి?
మా గ్రౌండ్ పరిస్థితి ఏంటంటే ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ ఉంది, చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే గతంలో మేము చేసిన పనులు కానీ మేము చేసినటువంటి అభివృద్ధి విషయంలో చాలామంది దగ్గరుండి చూసారు కాబట్టి నేను ఒక 20 సంవత్సరం రాజకీయాల్లో ఉన్నా, ఆ 20 సంవత్సరాలు కూడా పంచాయతీ మెంబర్గానే ఉన్నా. అవకాశం ఈరోజు ఇప్పటివరకు జనరల్గా మాకు అవకాశం రాలేదు.
కాబట్టి ఈరోజు ఈసారి అవకాశం వచ్చింది కాబట్టి ఏ రోజు కూడా నన్ను ప్రజలు ఓడగొట్టలేదు. నన్ను మంచి రీతి కొత్త కొత్త వార్డులలో ఎప్పుడు పోటీ చేసినా డిఫరెంట్ డిఫరెంట్ వార్డులలో పోటీ చేసినా కాబట్టి ప్రజలు నన్ను గుర్తించి ప్రతిసారి భారీ మెజారిటీతో గెలిపించారు. ఆ పంచాయతీ మెంబర్గా అయినప్పటికీ కూడా మెజారిటీ ఎక్కువ ఇచ్చి నాకు గెలిపించారు. ప్రతి వార్డులో నేను చేసిన వర్కులు కానీ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు మమ్మల్ని.
అంటే వార్డు కోసం వెంకటరెడ్డి ఇప్పటివరకు ఆలోచన చేశారా, లేకపోతే గ్రామ పంచాయతీ టోటలీ అభివృద్ధి కోసం ఎప్పుడైనా ఆలోచన చేశారా?
ఒక వార్డు కోసమే కాదు, నేను ఒక యూనిట్గా ప్లాన్ చేసిన. ఎప్పుడు నా గ్రామంకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో. ఎందుకంటే నాకు లోకల్ ఎమ్మెల్యే జగన్న మాకు రైట్ హ్యాండ్ అంటాడు. లోకల్ మా గ్రామ నివాసి అయినటువంటి అంజన్న నా గురువు, రాజకీయ గురువు. తను కూడా ఏంటంటే ఎక్స్ ఎంపీపీగా పనిచేసిండు. తన ద్వారా గ్రామంలో రకరకాల అభివృద్ధి పనులు నేను చేయించడం జరిగింది. ఒక వార్డు ఒక్కటే కాదు, గ్రామాన్ని యూనిట్గా పనిచేయడం జరిగింది.
ఇప్పుడు ఈ ప్రణాళిక ఏముంది, మీ మేనిఫెస్టో అంటే ఏమంటారు?
ప్రస్తుతానికైతే నాకు మంచి మేనిఫెస్టో ప్రిపేర్ చేసుకున్నా. ఎందుకంటే ఏదున్నా అమలయ్యే పథకాలనే పెట్టాలని నేను నిర్ణయించుకున్నా. ప్రస్తుతం నేను ఒక 10-15 పనులు అనుకుంటున్నా. దానికి సంబంధించి మేజర్గా ఏంటంటే మాకు నేషనల్ హైవేకి 3 కిలోమీటర్ల దూరం ఉంది, ఇటు శంకర్పల్లి హైవేకి 2 కిలోమీటర్ల దూరం ఉంది. అట్లా మాకు కన్వెంట్గా ఒక 5-6 రోడ్లు ఉంటాయి మా ఊరికి. కాకపోతే ఏ రోడ్డుకి దగ్గర లేదు, మధ్యలో ఉంది విలేజ్. కాబట్టి దీన్ని ప్రజల సౌకర్యార్థం ఇది ఎక్కడ పోవాలన్నా మినిమం 2-3 కిలోమీటర్లు పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే ఇటు శంకర్పల్లి టౌన్కి వెళ్ళాలన్నా, సంగారెడ్డి టౌన్కి వెళ్ళాలన్నా, కందికి వెళ్ళాలన్నా, మండల్ కందికి వెళ్ళాలన్నా, నేషనల్ హైవేకి వెళ్ళాలన్నా ఒక 2-3 కిలోమీటర్ల వేరియేషన్ ఉంటుంది. సో ఫస్ట్ రోడ్లు బాగుంటేనే విలేజ్ బాగుంటుంది. మా కాన్సెప్ట్ ఏంటంటే ఈసారి రోడ్లు అవకాశం ఉంది, 40 ఫీట్ల రోడ్డు పెంచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే పక్కన ప్రభుత్వ ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి, ప్రభుత్వ సహకారం తీసుకొని అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ 12 ఫీట్ల రోడ్డు ఉంది, బీటీ రోడ్డు. దాన్ని 40 ఫీట్ల రోడ్డు విస్తరించే చేయడానికి ఒక స్కోప్ ఉంది. కాబట్టి ఆల్రెడీ నేను సర్పంచ్ క్యాండిడేట్ ఏదైతే రిజర్వేషన్ అయినప్పుడే నేను ఆల్రెడీ 1 కోటి రూపాయల వరకు, సుమారుగా 90 నుంచి కోటి రూపాయల వరకు ఆల్రెడీ అభివృద్ధి చేసి పెట్టిన సొంత డబ్బుతోటి, నిధులతోటి నేను ఆల్రెడీ 1 కోటి రూపాయలు విలేజ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి గ్రామాని కోసం చేయాలనే ఉద్దేశంతో ఆల్రెడీ నేషనల్ హైవే వరకు రోడ్డు క్లీనింగ్ కానీ, ప్లస్ కొంతవరకు సీసీ రోడ్డు కానీ, ఊళ్ళో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, ప్రజల సౌకర్యార్థం కొన్ని సొంత నిధులతోటి బోర్లు వేయించడం జరిగింది.
అంటే ఇప్పటికే మీరు ఏంటంటే ఇది అభివృద్ధి చేసి చూపించారంటారా?
గతంలో వార్డు మెంబర్గా ఉన్నప్పుడు ఎట్లయితే అభివృద్ధి చేసిందో దానికి అనుగుణంగా గ్రామాన్ని యూనిట్గా తీసుకొని కూడా ఈసారి ఆల్రెడీ డెవలప్మెంట్ చేసిన సొంత డబ్బుతో నాకు ఒక ఫౌండేషన్ ఉంది, సివిఆర్ ఫౌండేషన్, నా సొంత ఫౌండేషన్ ఉంది. నేను వ్యాపారం చేస్తాను, నాకు వచ్చిన ప్రాఫిట్లో ఒక 50% నేను పక్కన పెట్టుకొని, నాకు నా కుటుంబాన్ని పక్కన పెట్టుకొని 50% ప్రజల సౌకర్యార్థమే నేను పనిచేస్తూ ఉన్నా. సిన్స్ 20 years నుంచి కూడా అదే పనిలో ఉన్నా. ఎందుకంటే ఊరు బాగుంటేనే అన్నీ బాగుంటాయి. కాబట్టి ఆ ఉద్దేశంతో ఎక్కడ వాటర్ ఇబ్బంది లేకుండా, రోడ్స్ ఇబ్బంది లేకుండా, ప్రజలు ఏది అడిగినా కాదనుకుంటే అన్ని పనులు చేసి పెట్టినా. పవర్కి సంబంధించి సొంత డబ్బులతోటి స్తంభాలు కానీ, లైటింగ్ కానీ, మొరం కానీ, ఎక్కడ రహదారి అవసరం ఉంటే అక్కడ పార్ట్వే కానీ, ఇవన్నీ మనం చేయడం జరిగింది.
వెంకటరెడ్డి రియల్ ఎస్టేట్ ఒక న్యాయబద్ధంగా చేస్తాడా లేకపోతే కబ్జా కోరగా చేస్తారా ఇప్పటివరకు చేసినటువంటి బిజినెస్లలో?
రియల్ ఎస్టేట్ న్యాయంగా చేసేపటికే ఇన్ని రోజులు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నా. నేనేం రియల్ ఎస్టేట్ అంటే నేను ఒక బిల్డర్ని కాదు, ఏది లేకపోతే ఏదో పెద్ద ఇది కాదు. జస్ట్ నేను రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఒక మీడియేటర్గా పనిచేస్తున్నా. ఏదైతే కమిషన్ పబ్లిక్ ఇస్తారో, ఏదైతే పర్సంటేజ్ ఉంటుందో ఆ ప్రకారంగా న్యాయబద్ధంగా అడిగి తీసుకుంటాం. కానీ అన్యాయం చేసి సంపాదించిన ఏం లేదు. ఈడ మా ప్రాపర్టీ ఏదైతే మా ఫాదర్ సంపాదించిందో అదే ఉంది. ఒక ఇల్లు కట్టుకోగలిగినాం. వ్యాపారం చేసి 15 సంవత్సరాలు ఏం చేసామంటే ఒక ఇల్లు మాత్రం కట్టుకోగలిగాం.
అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు కానీ డబ్బులు ఇవ్వలేడు అనేది కూడా ఆరోపణ ఉంది.
తప్పు, అది 100% తప్పు. ఒక్క ప్రూఫ్ కూడా లేదు. అట్లాంటి రిజిస్ట్రేషన్లో ఎవరైనా డబ్బు లేకుండా అడ్వాన్స్ చేస్తారా? అది తప్పు, 100% అది రాంగ్. అది మీకు ఎవరో చెప్పారు రాంగ్ ఇన్ఫర్మేషన్. అట్లాంటిది మన దగ్గర లేదు, అలాంటిది రాదు కూడా. ఎందుకంటే సుమారుగా నేను 400-500 ఎకరాలు అంటే ఒక చేర్యాలే కాదు, సంగారెడ్డి, జహీరాబాద్, షాద్ నగర్, కల్వకుర్తి, యాదగిరిగుట్ట, రకరకాల ఏరియాలో నేను వెంచర్స్కి, డెవలపర్స్కి మీడియేటర్ ఉండి పనిచేసిన. నాకు ఈ లైజనింగ్ వర్క్ తెలుసు కాబట్టి వాళ్ళు 10 ఏదో ఇస్తే దాంతో నేను ఏదో చేసిన. కానీ నేను బిల్డర్ని కాదు, రిజిస్ట్రేషన్ చేసుకొని అడ్వాన్సులు ఇచ్చి ఇట్లాంటి పర్సంటేజ్గా పనిచేసిన.
ఏదో పర్సంటేజ్ మాత్రమే తీసుకొని. ఓకే
అది నా పనితనం నచ్చి వాళ్ళు నాకు గుడ్ will కూడా కొంత అమౌంట్ ఇస్తే దానిలో సగం పబ్లిక్కే ఖర్చు పెడుతుంది.
ఓకే, ఇప్పుడు మీరు 3 పర్యాలు మీరు గ్రామ వార్డు మెంబర్గా ఉండి మీ వార్డులంతా ఇప్పుడు బాగు చేసినందుకు ఈ అవకాశం వచ్చింది. ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎన్ని మార్కులు వేయబోతున్నారంట?
100కి 100% ఇస్తారు. నాకు ఎక్కడ కూడా మైనస్ లేదండి. కొందరు ప్రతిపక్షాలు ఏంటంటే వేరే పార్టీ వాళ్ళు పడక నా మీద ఒక రూమర్ క్రియేట్ చేస్తారు తప్ప అలాంటి ఏమీ లేదు. 100% నాకు చాలా పాజిటివ్ ఉంది. మీరు సర్వే చేయండి, 1-to-1 survey చేయండి, 1వ వార్డు నుంచి 10వ వార్డు మీ వ్యక్తిగతంగా సర్వే చేయండి. 100% నాకు మంచి మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారని చెప్పి, నా భార్యకు గెలిపిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ తీసుకున్న మైనస్లు అనేవి చాలా కనిపిస్తున్నాయంటే అంటే అధిష్టానం ఇప్పుడు ఇండివిజువల్గా వచ్చింది కాబట్టి, అంటే ఇప్పుడు వ్యక్తిగతంగా చూస్తారు కాబట్టి, ఇప్పుడు నిన్నటి వరకు చీరల పంపిణీ, తర్వాత గృహలక్ష్మి 2500 కావాలని రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకాలు ఏమన్నా మిమ్మల్ని అడగబోతారేమో, ఏం సమాధానం చెప్పబోతారు?
ప్రజలకి అన్నీ గమనిస్తున్నారు. రాష్ట్ర ప్రజలు ఎట్లా గమనిస్తారో మా గ్రామస్తులకు కూడా అన్ని విషయాలు తెలుసు. ఏది కూడా 1 by 1 చేస్తూనే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా రాష్ట్రంలో ఈ లోటు బడ్జెట్ను కూడా సమకూరుస్తూ ప్రజల పథకాలు ఒక 2 రోజులు లేట్ అయినా కానీ పర్ఫెక్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్ని 500 రూపీస్కి ఇస్తున్నాడు పబ్లిక్కి. కరెంటుది 200 యూనిట్ ఆల్రెడీ పబ్లిక్లో ఇంప్లిమెంటేషన్ అయింది, సన్న బియ్యం అయింది. సో రకరకాల అన్ని పనులు చేస్తున్నాడు, మేనిఫెస్టోలో ఉన్నాయి అన్నీ చేస్తున్నాడు. మీరు కూడా చూస్తుంటారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు గతంలో 10 సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు ఒక్క లబ్ధిదారు కూడా ఇల్లు రాలేదు, ఇవ్వలేరు. పేరుకు పేపర్కు ఆర్భాటానికే తప్ప ఎవరు కూడా గ్రౌండ్ లెవెల్లో ఏ లబ్ధిదారుకి అందలేదు. నాకు తెలిసి మా మండలంలో అయితే ఎవరికి రాలేదు. ఒక 10-15 ఇండ్లు కంది మండలంలో ఇచ్చింది తప్ప ఎవరికి రాలేదు. మా గ్రామంలో అయితే ఒక్క ఇల్లు రాలేదు. పేరుకాడ గోడలు లేపారు కానీ ఇప్పటిదాకా ఏమి 10 ఏళ్ళ నుంచి గోడలు అవే ఉన్నాయి, ఇప్పుడు అవే ఉన్నాయి. కానీ మా గ్రామంలో ఇప్పటికీ 65 ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఆల్రెడీ 38 ఇండ్లు కడుతున్నారు జనాలు. వాళ్ళకి ఆల్రెడీ లబ్ధిదారులు, వాళ్ళకు ఇప్పటికి 4 ల్యాక్స్ అమౌంట్ కూడా వచ్చింది. కంప్లీట్ అయినాక రిమైనింగ్ అమౌంట్ కూడా ఇస్తారు. కాంగ్రెస్ పథకం అంటేనే పర్ఫెక్ట్గా ఉంటుందని ప్రజలకు కూడా తెలుసు కాబట్టి.
తులం బంగారం తర్వాత 25,000, 2500 ఇటువంటి అడుగుతున్నప్పుడు
1, 2 ఉంటాయి. చెప్పింది ఇప్పుడు ఇంటి సమస్య అండి. ఇంట్లో సమస్య ఉన్నప్పుడు ఏం చేస్తాం, ఒక 100 రూపాయలు ఉంటే దాన్ని 100 రూపాయలు ఎట్లా ఖర్చు పెట్టుకోవాలని ప్లాన్ చేస్తున్నాం. ఆ 200 ఖర్చు ఉంటే మాత్రం 100 రూపాయలు మనం సెట్ చేయలేం కదా. అదే రకంగా ఇప్పుడు ఏం చేస్తారు మన గవర్నమెంట్ అంటే వీలైనంత మట్టుకు పథకాలన్నీ చేస్తున్నారు. అది కూడా తొందరలోనే ఈ రెండు పథకాలు కూడా ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి అధిష్టానం నుంచి హామీ ఉంది, చేస్తారు కూడా 100% చేస్తారు.
అంటే మీరు ఏదైతే ట్రస్ట్ ద్వారా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం మీరు రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారా, లేకపోతే మామూలుగా మాధవ సేవ అనే కార్యక్రమం ద్వారా చేస్తారా?
నాకు కొంచెం డివోషనల్గా నేను భక్తుని, దేవుని నమ్ముతాను బాగా. నేను ఒక భక్తుని. నేను ఒక అయ్యప్ప 5 సార్లు అయ్యప్ప మాల వేసిన. గ్రామస్తులకు కూడా తెలుసు నేను ఏందనేది. మా దగ్గర రామాలయం టెంపుల్ కడుతుర్రు, ఇప్పుడు కాదు, 2013లో స్టార్ట్ చేసినాం. గ్రామస్తులమంతా ఒక ఎవరో అజ్ఞాత వ్యక్తి ఏదైతే దేవాలయాన్ని విగ్రహాన్ని ధ్వంసం చేసిండో దానికి కూడుకొని మా గ్రామస్తులంతా ఏకమై రిటైర్డ్ ఎంప్లాయీస్ పెద్ద మనుషులు అందరూ కనుక్కొని ఒక గుడి కడుతున్నాం. సుమారుగా 12-13 సంవత్సరాలు కడుతున్నాం, ఫండింగ్ చేసుకుంటాం. దాంట్లో మీరు చేయొచ్చు. కమిటీ అంతా రిటైర్డ్ ఎంప్లాయీస్, రిటైర్డ్ టీచర్లు ఉంటారు. వాళ్ళకి అడగండి నేను ఏం చేస్తున్నాను, వాళ్ళకి తెలుసు. చాలామంది లీడర్లు ఉంటారు, ప్రతిపక్ష వేరే వేరే పార్టీలు చాలామంది ఉంటారు. 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు పనిచేసిన సర్పంచులు కూడా ఎవరు కూడా ఈఎన్ ఫండింగ్ నేను వివిధ నాకున్న పరిచయాలతోటి వాళ్ళకి ఇప్పించడం జరిగింది టెంపుల్స్కి. నా సొంత నిధులతోటి కూడా, నా సొంత డబ్బులతోటి కూడా కొన్ని టెంపుల్స్కి విగ్రహాలు కానీ రకరకాల డిస్ట్రిబ్యూషన్ నేను చేసిన ఇప్పటిదాకా. అది మీ గ్రామంలో కనుక్కోండి కూడా. నేను ఇప్పుడు ఈరోజు చేయట్లేదు, నేను 15 సంవత్సరాలు చేస్తున్నా. నేను ఒక భక్తుడిగా మా ఊర్లో కనుక్కోండి, అయ్యప్ప మహాపడి పూజ అంటే వెంకటరెడ్డే చేస్తాడు అంత పెద్ద గ్రాండ్గా, ఒక పేరు ఉంటుంది. ఈ ఒక్కరోజు కాదు కదా, నేను 10 సంవత్సరాలు చేస్తున్నా. మరి నేను 2015 నుంచి చేస్తున్నా. ఆ రాజకీయ లబ్ధిని ఎట్లా అనుకుంటారు? అవకాశం వచ్చింది కాబట్టి రాజకీయం కోసం మాట్లాడతారు. ఈరోజు జనరల్ మహిళ అవకాశం వచ్చింది కాబట్టి, నా భార్య నిలబడుతుంది కాబట్టి ఈరోజు రాజకీయ అవకాశం అంటారు. కానీ అలాంటిది నా లేదు. నేను బేసిక్గా ఒక భక్తుడిని, అయ్యప్ప మాలేసిన గురుస్వామిని. నాకు అక్కడ శివలింగం ఉంటుంది, మరకత శివలింగం అని చెప్పి చందిప్ప గ్రామంలో ఉంటుంది. ప్రతి సోమవారం నేను దర్శనం చేసుకుంటాను. నేను డివోషనల్గా కొంచెం దాంట్లో ఉంటా
ఎప్పటికీ మీరు భక్తులు కాబట్టి ఏ కార్యక్రమం అయినా మీరు దైవభక్తికి చేస్తూ ఉంటారు.
చేస్తాను, ఊర్లో ముందుండి చేస్తాను.
ఓకే
భజన కార్యక్రమాలు ఉంటాయి, భజన భక్తాదులు ఉంటారు మా దగ్గర, 2-3 టీమ్స్ ఉంటాయి. భజన కూడా వెళ్తాను, వారి కార్యక్రమాల్లో పాల్గొంటా. అవసరమైతే వాళ్ళ నాతో అయినా సహాయం మా భజన కార్యక్రమాలు కూడా నేను పనిచేస్తాను. మా గ్రామస్తులకు నేను ఈరోజు చేసేది కాదు, గత 15 ఏళ్ళ నుంచి చేస్తున్నా. స్వలాభం అనుకుంటే ఈరోజు చేస్తాం, కొత్తగా అట్లా కాదు కదా, స్వలాభం కాదు, అందరి కోసం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఒక కాన్సెప్ట్ నాది.
ఓకే. మరి జగ్గన్న అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా కోఆర్డినేషన్ తీసుకున్నారా మీరు చేర్యాలకు అభివృద్ధి విషయంలో జగ్గన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు?
అవును, చాలా పనులు చేసిండు జగ్గన్న. మాకు 2004లో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా మాకు చాలా రోడ్ల విషయంలో మాత్రం జగ్గన్న వల్లనే ఈ రోడ్లు ఇంత మంచిగా ఉన్నాయి మా దగ్గర. ఎందుకంటే మా ఊరు వచ్చేసి మిడిల్లో ఉంది, ఏ రోడ్డుకి నేషనల్ హైవేకి దగ్గర లేదు. ఇక్కడి నుంచి పక్క జగ్గన్న వాళ్ళ ఊరు పక్కూరే మా ఇంద్రకరణ్. చేర్యాల నుంచి ఈ ఇంద్రకరణ్ పోయే 4 కిలోమీటర్ల దారి అధ్వాన్నంగా ఉండే, అసలు దారిలా లేకుండే, ఇంత ఇంత మోకాల వంటి దిగబడుతుండే. అలాంటి దాన్ని ఆయన సొంత ఊరికి ప్లస్ ప్రజల అవసరానికి ఇట్లా రహదారి నిర్మించాలని ఒక సంకల్పంతో 2004లో 1,35,00,000 రూపాయలు పెట్టి చేర్యాల నుంచి ఇంద్రకరణ్ వరకు బీటీ రోడ్ వేయడం జరిగింది. మధ్యలో కల్వర్ట్ ఉండే, ఇక్కడ చాకర వాగని ఒకటి ఉంటుంది. ఒక వర్షం, భారీ వర్షం వస్తే అక్కడ రైతులు అక్కడనే, ఇక్కడ రైతులు ఇక్కడనే ఉండేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో చాలామంది ఎక్స్పెక్ట్ చేయలేరు ఇట్లా ఇక్కడ బ్రిడ్జ్ వస్తుందని చెప్పేసి. ఈరోజు ప్రతి రైతుకు అందుబాటులోకి వచ్చేసింది ఆ బ్రిడ్జ్. 20 సంవత్సరాల నుంచి ఇప్పుడు రైతులు అంత పంట పండించుకున్న ఏదన్నా ఈజీగా తేయగలుగుతున్నారంటే ఆయన చేసిన చలవనే.
గెలుపుకు ఇప్పుడు మీరు గతంలో చేసిన సర్వీస్ అయినా లేకపోతే ఇప్పుడు డివోషనల్ చేసినటువంటి కార్యక్రమాల్లో ఏది మీరు మేనిఫెస్టో కదా?
సర్వీస్నే తీసుకుంటానండి నేను. ఒక డివోషనల్ అంటే అది ఒక పార్ట్ ఆఫ్ my life. నేను సర్వీసే చూడాలి. నేను 2004 2006లో వార్డు మెంబర్కి ఎలక్ట్ అయినా, 2000 ఫస్ట్ టైం మూడో వార్డుకి ఎలక్ట్ అయినా, సెకండ్ టైం ఐదో వార్డు ఎలక్ట్ అయినా, థర్డ్ టైం 8th ward elect అయినా. సో ఈ వార్డులు చూసుకుంటే నేను ఒక మూడో వార్డు గెలిచినప్పుడు నేను ఏం చేసిన అక్కడ ప్రజలకు తెలుసు. అక్కడ మోరీలు కట్టేయడం జరిగింది, కల్వర్టు కట్టేయడం జరిగింది. నాకున్నటువంటి శక్తి సామర్థ్యం మేరకు ఆ రోజు నేను అక్కడ ఒక బోర్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు నేను అప్పట్లోనే చేపించిన, గ్రామ పంచాయతీ సర్పంచ్తో మాట్లాడి గట్టిగా మాట్లాడి నా వంతు కృషి చేసి ఇవన్నీ చేపించడం జరిగింది. సేమ్ టైం 5th వార్డుకి వచ్చినాం. రెండోసారి 2013లో ఎలక్షన్ అయింది. ఆ టైంలో కూడా పబ్లిక్ అడిగిర్రు, మా అంజన సపోర్ట్ నాకు మెయిన్ ఏంటంటే మా గ్రామస్తులో ఎక్స్ఎంపీపీ అంజన్ ఉన్నాడు, అతని శిష్యుడు నేను. అన్న నేను ఏదన్నా తను కాదన్నాడు. కాబట్టి అన్న ఈ వార్డులో మనం ఈ పని చేయాలి గెలవంగానంటే ఆ వార్డులో గెలిచిన వెంబడే సుమారు ఒక 10 లక్షల రూపాయలు పెట్టి underground drainage system, roads, బోర్లు ఇవన్నీ వేయడం జరిగింది. అప్పుడు కూడా ఆ డెవలప్మెంట్ చూసి నాకు మళ్ళీ 2018లో కూడా మళ్ళీ ఒక జనరల్ వార్డు వేరే 8th ward వచ్చింది. అప్పుడు కూడా నాకు నా డెవలప్మెంట్ చూసి వర్క్ ఇచ్చారు.
అంటే మీరు మొత్తానికి గెలుపు దిశగా ప్రయత్నం చేశారు కానీ ఓటమి దిశగా ప్రయత్నం చేయలేదు.
నాకు ఎప్పుడు ఓటమి ఎదుర్కాలే. కాకపోతే 2013లో 2014లో ఒక చిన్న మా మిస్సెస్ ఎంపీటీసీగా కంటెస్ట్ చేసింది. ఆ రోజు అతి షార్ట్ ఒక 20-25 ఓట్లతో నేను ఆ రోజు ఓటమి పాలు కావడం జరిగింది. ఎందుకంటే ఆ స్పాన్ ఆఫ్ నేను 2013లో గెలిచిన వార్డు మెంబర్గా నా దగ్గర నా మీద ఎవరైతే వార్డు మెంబర్ ఓడిపోయిండో తర్వాత మహిళా ఎంపీటీసీ వచ్చింది, తను కూడా కంటెస్ట్ చేసిండు ఎంపీటీసీగా. కొంచెం సానుభూతి అవన్నీ పనిచేసి ఆ ఒక చిన్న ఓటమి మా భార్యకి ఎదురైంది ఆ రోజు. తప్పితే జనరల్గా ఇంకా కొన్ని ఈక్వేషన్స్ కూడా పనిచేసినాయి ఆ రోజు. కొంచెం కంపెనీస్ వాళ్ళు కూడా ఎంప్లాయీస్ అవుటర్స్ ఉండే వాళ్ళకి మంచి చెడు ఏం తెలియదు. తెలియక ఏం చేశారంటే కొంచెం వాళ్ళు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టారు కాబట్టి వాళ్ళు అక్కడ మొగ్గు చూపడంతో ఒక 20-25తో ఓడిపోవడం జరిగింది ఆ రోజు.
ఏం చెప్తారు ఇప్పుడు? ఇప్పుడు బయట దేశాల నుంచి వచ్చి పనిచేస్తూ ఉంటారు మీ గ్రామంలో చుట్టుపక్కల, ఎందుకంటే ఎంప్లాయీస్ ఇది
మీరు స్వతహాగా వెళ్ళి కనుక్కోండి. ఇక్కడ
ఏం చెప్తారు వాళ్ళకి భరోసా ఏమిస్తారు?
ఒడిస్సా, బీహార్, పశ్చిమ బెంగాల్ రకరకాల స్టేట్ల నుంచి మా ఊరికి వస్తారు. వాళ్ళు ఒక పండుగలు చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. వాళ్ళ పండుగలకు బహుశా అందరు లీడర్ని ఇన్వైట్ చేస్తారు. బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ రకరకాల లీడర్లు వాళ్ళు ఇన్వైట్ చేస్తారు. ప్రథమంగా వాళ్ళ కాంట్రిబ్యూషన్లో కూడా నాదే పెద్ద చేయి ఉంటుంది. వాళ్ళు అన్నదానం కార్యక్రమం కానీ దసరా అప్పుడు పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తారు ప్రతి దానిలో. కాకపోతే నేను ఏంటంటే ఈ చేయితో చేసే సాయం ఈ చేయికి చెప్పను అనే పెద్దల కొంచెం నాకు మైండ్లో ఉంది కాబట్టి నేను ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ చేసుకోను. మంచి కార్యక్రమాలకు, చెడు కార్యక్రమాలకు గ్రౌండ్ లెవెల్లో బహుశా మీరు చర్యలు ఎవరు కనుక్కున్నా ఫస్ట్ అప్పర్ హ్యాండ్ నాదే ఉంటుంది.
మేడం గారు, ఇప్పుడు ఏదైతే మీకు ఫస్ట్ టైం మీకు ఇప్పుడు ఏదైతే సర్పంచ్గా రావడం, మీరు నిన్న నుంచే క్యాంపెయినింగ్ మొదలుపెట్టారు, ఎట్లా ఉంది స్పందన, ఎట్లా వస్తుంది మీకు?
చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఈసారి మీరే విన్నని చెప్తుర్రు.
ఇప్పుడు చీరల పంపిణీ కార్యక్రమం నిన్నటి వరకు మొన్నటి వరకు జరిగింది. ఆ చీరల మీద, తర్వాత ఈ తులం బంగారం మీద, ఇటువంటి వాటి మీద ఏం మీకు క్వశ్చన్ మార్క్ అనేది ఎదురు
వాళ్ళు గోల్డ్ గురించి ఏం మాట్లాడట్లేదు.
ఏం చెప్తున్నారు మీరు? మీకు ఓటేస్తే వాళ్ళకి ఏం లాభం అని మీరు అది చెప్తా ఉన్నారు?
పనులు చేస్తాడు, గ్రామం అభివృద్ధి చెందుతుంది అని చెప్తున్నారు.
చేస్తారా మరి మీరు? ఆ కంకణం కట్టుకున్నారా ఆ పవర్స్?
చేస్తాం, చేస్తాం, తప్పకుండా.
తప్పకుండా.
చాలామంది కొన్ని క్వశ్చన్ చేయొచ్చు, మాట్లాడచ్చు మధ్యలో కొన్ని క్వశ్చన్ చేస్తారు జనరల్గా. అరే 10-15 కోట్ల కమిట్మెంట్ ఇస్తుండు వెంకటరెడ్డి, Rekha Venkatreddy, ఎట్లా చేస్తున్నారు కూడా కొన్ని క్వశ్చన్ చేస్తారు. నాకున్నటువంటి పరిచయాలు, నాకు పెద్దల ఆశీర్వాదం, ఇప్పుడు మా జగ్గన్న కానీ మా అంజన్న కానీ వీళ్ళ కోఆపరేషన్ తోటి గవర్నమెంట్ ఉంది, వాళ్ళతో కొన్ని నేను తీసుకున్నా. అన్న నాకు నేను గెలిచిన తర్వాత నాకు ఈ పనులు చేసి పెట్టాలంటే తప్పకుండా ఉంటుంది, నేను సహకారం చేస్తాను.
వచ్చినాయా? ముందే వచ్చినాయా వినతి పత్రాలు మీ దగ్గరికి? గెలవక ముందు వచ్చినాయా మీకు ఈ పని చేసి పెట్టాలి అని చెప్పేసి వచ్చినాయా?
పబ్లిక్ అడిగిర్రు, అన్న మేము కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం. ఇమ్మీడియట్గా ఆ రోజే బహుశా ఇక్కడ 7వ వార్డు అని ఉంటుంది, వీక్లీ వన్స్ వాటర్ వచ్చేది, చాలా ఇబ్బందులు పడుతుండే. అక్కడ ప్లేస్ చూద్దామంటే బోర్ కూడా ఎక్కడ ఎవరు ప్లేస్ ఇయ్యని పరిస్థితిలో పబ్లిక్ నిర్ణయం ప్రకారం అప్పటికప్పుడు బోర్ వేయడం జరిగింది. సెంటర్ రోడ్లు వేసినాం, రోడ్లు వేసి దాన్ని మళ్ళీ వాటర్ అదృశ్యానికి వాటర్ పట్టే దాన్ని మళ్ళీ పక్కకు డైవర్ట్ చేసి పబ్లిక్ ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు ఆ వార్డు ప్రజలు.
ఇప్పుడు ఏంటిది, ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి తీసుకున్న అభివృద్ధి కార్యక్రమం ఏంది?
ప్రమాణ స్వీకారం చేసిన ఫస్ట్ రోడ్స్, విలేజ్ రోడ్స్ బాగుంటేనే గ్రామం బాగుంటుంది. రోడ్స్ మీద దృష్టి పెట్టి తర్వాత internal roads, under grounds జనాలకు కావాల్సింది ఏముంటుంది సార్? పబ్లిక్కి water first priority, water second priority రోడ్లు, వీధి లైట్లు. ఈ పర్ఫెక్ట్ ఉంటేనే మిగతా అన్ని పర్ఫెక్ట్ ఉంటాయి. ఒక ఉద్యోగి కానీ ఒక వ్యవసాయదారుడు కానీ పొద్దున్న లేచి సాయంత్రం వచ్చేసరికి ఇంట్లో వాటర్ ఉండాలి, వీధిలో లైట్లు ఉండాలి, ఇంటి ముంగట వెలుతురు కనిపించాలి, అన్నీ బాగుంటే హ్యాపీగా ఉంటారు కదా.
ఇప్పుడు మీరు పెద్ద బిజినెస్ మ్యాన్, ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్, ఈ తక్కువ మీ పోస్టుకు రావడం ఎందుకు గ్రామ సర్పంచ్గా అంటే మీకు ఆలోచన ఎందుకు వచ్చింది?
నేను తక్కువ, నేను ఇదే గొప్ప అవకాశం అనుకుంటున్నా. నేను వార్డు మెంబర్ని సర్పంచ్ వచ్చి సర్పంచ్ కంటెస్ట్ చేస్తుంటే పెద్ద అవకాశమే కదా, దాన్ని చిన్నగా ఎట్లా అనుకుంటారు మీరు? నేను పెద్ద
అంటే జెడ్పీటీసీ చైర్పర్సన్స్ ఆవదల
లేదు, జెడ్పీటీసీ పోటీ చేసే అర్హత నాకు లేదు. నాకంటే పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను గ్రామంలోనే చూసుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే నాకు ఉన్నటువంటి సన్నిహిత్యము, నా గ్రామస్తులు, నా ప్రజలు, వాళ్ళతో నాకున్నటువంటి ప్రేమ గ్రామంలోనే మనమేందో ఒకసారి నిరూపించుకొని ప్రజలతో ఒక మంచి శభాష్ అనిపించుకోవాలని నా కోరిక.
ఓకే, ఏదైతే తన డివోషనల్గా అభివృద్ధి చేసిన కార్యక్రమాలు కావచ్చు, ఏదైతే ఇప్పటివరకు కూడా తను వార్డు మెంబర్గా చేసినటువంటి అభివృద్ధి దిశగా వచ్చినటువంటి క్యాండిడేట్ని 100% ప్రజలు అవకాశం ఇస్తారు. మళ్ళీ నేను సర్పంచ్గా గెలిచి తన మేనిఫెస్టో ద్వారా ప్రత్యేకంగా అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పేసి మనతో చెప్తా ఉన్నారు.